నమస్తే, Chandrika astro numerology channel. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో పంతొమ్మిదవ తేదీన జన్మించిన వారి వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి యొక్క జీవన విధానము, వీళ్ళు ఏ ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది గురించి, పంతొమ్మిదవ నంబర్ గురించి, పంతొమ్మిదవ తేదీన పుట్టిన వారి గురించి. ఇది పంతొమ్మిది అంటే ఒకటి ప్లస్ తొమ్మిది is equal to పది. ఒకటి అనే సూర్య సంఖ్య, తొమ్మిది అనే కుజ సంఖ్య, ఈ కాంబినేషన్లో ఉన్న పది. ఈ పదిలో ఒకటి సూర్య సంఖ్య, సున్నా వచ్చేసి సూర్యుని యొక్క ఛాయ రాహు సంఖ్య. ఇన్ని కలయికలు గల ఈ సంఖ్యను గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వీళ్ళని రెచ్చగొట్టిన అంటే ఎంతటి పనైనా చేయడానికి సమర్థులు. చాలా మొండితనము, తెంపరితనం కూడా ఉంటుంది. ఇది ఇది ఆది అంతము అనే ఒకటి అనేది ఆది అయితే తొమ్మిది అనేది అంతం. అన్నీ వీళ్ళకే తెలుసు అని అనుకుంటారు. వీళ్లకు అన్ని లక్షణాలు ఉంటాయి, అన్ని లక్షణాలు ఉంటాయి, అవలక్షణాలు కూడా ఉంటాయి. మంచి లక్షణాలు ఉంటాయి, చెడ్డ లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. ఇక్కడ సూర్యుడు రాజు కాగా కుజుడు సైన్యాధిపతి. మరి రాజు సైన్యాధిపతి కలిస్తే ఏమవుతుంది? అదృష్టం, విజయ పరంపర ఖచ్చితంగా వీరిని సొంతమవుతుంది. విజయాన్ని వెన్నంటే పదవులు, పేరు ప్రఖ్యాతులు, ధనం, ఆస్తిపాస్తులు ఆటోమేటిక్గా వీళ్ళకి చేకూరుతాయి. ఒకటో తేదీ పదో తేదీ కన్నా అదృష్ట సంఖ్య ఇది. సంతోషము, గౌరవము, కార్య కార్య సాఫల్యత వీళ్ళకి అన్నీ కూడా అను అనుకూలిస్తాయి. వీరి ఆస్తి, వీరి కా ఇవన్నీ కూడా వీళ్ళ ఆస్తి అనుకోవాలి. వీరు స్వయం కృషి సై వీళ్ళు స్వయం కృషితోనే పైకి వస్తారు. ఈ పంతొమ్మిదవ సంఖ్య వాళ్ళలో ఎక్కువ మంది రాజకీయాల్లో మనం చూడవచ్చు. అయితే స్వార్థ ప్రయోజనాల కోసం వీరు తెగిస్తారు. వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళకి ప్రయోజనం కోసం వీళ్ళెంత దూరమైనా వెళతారని చెప్పొచ్చు. వీళ్ళల్లో తామే రాజు, తామే మంత్రి అనే మనస్తత్వం ఉంటుంది. ఈ సంఖ్యతో పుట్టిన వారిలో అవి రెండు కూడా తామే రాజు తామే మంత్రి అనే స్వభావం వీళ్ళల్లో చూడవచ్చు మనం. అయితే నమ్మిన వారిని నమ్ వీళ్ళు ఎవరినైనా ఎవరినైతే నమ్ముతారో వారి వల్లే మోసపోతారు. వారి వల్ల జీవితం ప్రమాదంలో పడేయడానికి ఈ సంఖ్యలో మనం చూడవచ్చు. వీళ్ళు అధికారులు అధికారుల సహాయంతో పనులు సాధించగలుగుతారు. ఒకటి పది వీటికన్నా కూడా ఈ పంతొమ్మిదవ తేదీన పుట్టినవారు చాలా అదృష్టవంతులనే మనం చెప్పుకోవాలి. ఈ ఈ తేదీలో పుట్టినవారు నాయకత్వ లక్షణాలు, ధైర్య సాహసాలు ఉండడం వలన జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. వీరు రామావతారంలో రాముడే రాముడంతటి వారు వీళ్ళు. రాముడు రావణాసురుడికై రావణాసుర సంహారానికై ఆదిత్య హృదయం పఠించాడు. అందుకని సూర్యుని చూస్తే సగం పాపాలు పోతాయి. వీరు ఆదిత్య హృదయం, సూర్యుణ్ణి ఆదా ఆరాధించడం, శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం చేస్తే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వీరు చేసే వృత్తి, వీరు Indian civil service Indian civil సర్వీసులైన I A S, I P S, I F S, I R S లాంటివి వాటికి వీరు సెలెక్ట్ అవుతారు. వీళ్ళు మంచి కంటి డాక్టర్లుగా కూడా రాణిస్తారు. వీళ్ళు ఆరోగ్యపరంగా నేత్ర సంబంధ రోగాలు, రక్తనాళాలు పూడుకుపోయి గుండె నొప్పి, శరీరంలో కొవ్వు, కొలెస్ట్రాల్ పెరగడం ఇలాంటివి రావచ్చు. వీటిని అరికట్టేదానికి గాను వీరు విశ్రాంతి తీసుకుంటూ కొలెస్ట్రాల్ పెరగకుండా ముందు నుంచే ఆహార నియమాలు పాటించాలి. తేలికపాటి వ్యాయామాలు వ్యాయామాలు చేసుకుంటూ రెమెడీలు తీసుకోవాలి. వీరికి లేత ఆరెంజ్ కలరు, లేత పసుపు కలరు ధరిస్తే అదృష్టం వీళ్ళని వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.